నమస్తే, NS ఛానల్కు స్వాగతం. ఈరోజు నారాయణఖేడ్లో పట్టణంలో శ్రీ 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 కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆత్మ పొమ్ము కొండేశ్వర ఒక్క సంవత్సరం ముగించుకొని రెండో సంవత్సరంలో ఉత్సవ కమిటీ హెర్బల్ స్కూల్ జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సభ్యులు పట్లోళ్ల డాక్టర్ సంజీవరెడ్డి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి గ్రామం నుంచి గొల్ల కురుమలు భారీ ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాపు మాల్శెట్టి గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు కృష్ణయ్య మాస్టర్, జిల్లా ఉపాధ్యక్షులు గోవింద్ యాదవ్, కమిటీ అధ్యక్షులు నరేష్ యాదవ్, సంఘం నాయకులు.
ఇక్కడ నిలబడి తీపిద్దాం. ఇట్లా ఎలా కంటే జరా.
ఆత్మా महाराज की जय।